ఐపీఎల్ తర్వాత టీమిండియా ప్లేయర్స్ కలిసి warm up match లో బంగ్లాను చిత్తుగా ఓడించారు. టీమిండియా ఈ మ్యాచ్లో కోహ్లీ సార్కు రెస్ట్ ఇచ్చారు. బౌలింగ్లో టీమిండియా ఎనిమిది మంది బౌలర్లను దించారు. ఇదే పిచ్పై team India T twenty world cup మూడు మ్యాచ్లు ఆడనుంది. వారికి ఈ మ్యాచ్తో ప్రాక్టీస్ మరియు పిచ్పై అవగాహన వస్తుంది. మొదట టీమిండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఐపీఎల్లో అద్భుతమైన ఫామ్లో ఉన్న సంజు శాంసన్ మరోసారి నిరాశపరిచాడు. ఈసారి ఈ మ్యాచ్లో ఓపెనర్గా రోహిత్ మరియు సంజు శాంసన్ వచ్చారు. పంత్ మాత్రం తన ఐపీఎల్ ఫామ్ను అలాగే కొనసాగించాడు. బంగ్లా బౌలర్లపై సిక్సర్ల వర్షం కురిపించాడు. అతను ముప్పై రెండు బంతుల్లో యాభై మూడు రన్స్ సాధించాడు. నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లతో రిటైర్డ్ అవుట్గా వెళ్ళాడు. సూర్యకుమార్ యాదవ్ సింపుల్గా ఆడితే Hardik పాండ్యా మాత్రం సిక్సర్ల వర్షం కురిపించాడు. తన హ్యాట్రిక్ సిక్సర్లతో రెచ్చిపోయాడు. ఐపీఎల్ అంతగా ప్రభావం చూపని పాండ్యా ఈ మ్యాచ్లో సిక్సర్ల వర్షం కురిపించాడు. బౌలింగ్లో ఒక వికెట్ తీశాడు. అతను నలభై పరుగులు చేసి రిటైర్డ్ అవుట్గా వెళ్ళాడు. తర్వాత టీమిండియా బౌలర్లు రెచ్చిపోయారు. అర్షదీప్ తన స్వింగ్తో వికెట్ల వేట మొదలుపెట్టాడు. మన బౌలర్లు అందరూ ఒక వికెట్ తీయగా రవీంద్ర జడేజా మరియు కుల్దీప్ యాదవ్ మాత్రం ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. ఈ ప్రదర్శనతో ప్లేయింగ్ లెవెన్ ఎవరో తేలిపోయింది. అయితే తర్వాత మ్యాచ్ ఏ విధంగా ఆడతారో చూడాలి.
Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.